కాంగ్రెస్తోనే దేశానికి మేలు జరుగుతుందని, రాహుల్ ప్రధాని అయితే తొలి సంతకం ప్రత్యేక హోదా పైనేనని ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షులు వైఎస్ షర్మిల స్పష్టం చేశారు.
బుధవారం అనకాపల్లి పెంటకోట కన్వెన్షన్ హాల్లో విశాఖ ఉమ్మడి జిల్లా శాఖ కాంగ్రెస్ పార్టీ విస్తృత సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన వైఎస్ షర్మిల, ఆమెతో పాటు మాజీ పీసీసీ అధ్యక్షుడు గిడిగ రుద్రరాజు, జేడీ శీలం, రఘువీరారెడ్డి హాజరయ్యారు. ఈ సమావేశానికి నలుమూలల నుంచి కాంగ్రెస్ శ్రేణులు భారీగా తరలివచ్చారు. షర్మిల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో పలువురు చేరారు. ఈ సందర్భంగా వైఎస్ షర్మిల మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీ, వైసీపీ బీజేపీతో కుమ్మక్కైపోయారని అన్నారు. ఈ రెండు పార్టీలు బీజేపీకి బానిసలుగా మారిపోయాయని ఎద్దేవా చేశారు. ఆనాడు స్పెషల్ స్టేటస్ కోసం ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎంపీలతో మూకుమ్మడిగా రాజీనామాలు చేయించిన వ్యక్తి నేడు అధికారంలోకి వచ్చాక ప్రత్యేక హోదా ఊసే లేదని అన్నారు.
చేస్తున్నారు, లేకపోతే చిన్న చిన్న పనులు చేసుకొని బతుకుతున్నారు. ఈ కర్మ ఎందుకు పట్టింది? ఎందుకంటే మన స్పెషల్ స్టేటస్ లేకపోవడంతో, పెద్ద పెద్ద పరిశ్రమలు రాకపోవడంతో, మన రాష్ట్రానికి ఎకనామిక్ గ్రోత్ లేకపోవడంతో, డెవలప్మెంట్ లేకపోవడంతో, ఇన్ఫ్రాస్ట్రక్చర్.